Hi friends, welcome to Bhoomitalli properties. ఈ రోజు మీకోసం ఒక అద్భుతమైన G+2 5BHK independent ప్రాపర్టీని చూపించబోతున్నాం. ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసరికి Bank Colony, Vemunagutta, Kapra area. ఈ ప్రాపర్టీ 30 ఫీట్ సీసీ రోడ్ కి అటాచ్ అయి ఉంది. ఎలివేషన్ ముందు భాగంలో టఫ్ అండ్ గ్లాస్ ఫిట్టింగ్స్ తో మరియు డిఫరెంట్ కలర్స్ ఫినిషింగ్ తో ఎలివేషన్ మోడర్న్ అండ్ ప్రీమియం గా ఉంది. మెయిన్ గేట్ నుంచి లోపలికి వెళ్తే ఇది విశాలమైన పార్కింగ్ ఏరియా. ఇక్కడ మీరు కార్ పార్కింగ్ తో పాటు 4 to 5 bikes కూడా పార్క్ చేసుకోవచ్చు. సౌత్ ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ ఇది. మెయిన్ గేట్ దగ్గరే స్టెప్స్ ప్రొవైడ్ చేశారు. లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఉంది. పార్కింగ్ ఏరియాలో ఫాల్ సీలింగ్ అలాగే గోడలకు టైల్స్ వేసి చాలా అందంగా తీర్చిదిద్దారు. ఫ్లోర్ అంతా మార్బుల్ తరహా ఫ్లోరింగ్ టైల్స్ వాడారు. ఇది హాల్ ఏరియా. టీవీ పెట్టుకోవడానికి మరియు ఇతర ఐటమ్స్ పెట్టుకోవడానికి షెల్ఫ్స్ ఉన్నాయి. ఫ్లోర్ అంతా వైట్ మార్బుల్స్ తో ప్రీమియం గా ఉంది. ఇది కిచెన్ ఏరియా. ఓపెన్ షెల్ఫ్స్ ఉన్నాయి. గోడలకు టైల్స్ వేసి చాలా అందంగా తీర్చిదిద్దారు. ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో కామన్ బాత్రూమ్ ఉంది. ఇక్కడ ఎదురుగా ఉన్నది బెడ్రూమ్. లాక్ ఉన్న కారణంగా చూపించలేకపోతున్నాం. ఇది పూజా ఏరియా. డెకరేషన్ చేయించుకుంటే చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ నుంచి మెయిన్ గేట్ దగ్గర ఉన్న స్టెప్స్ వద్దకి వెళ్ళి ఫస్ట్ ఫ్లోర్ లోకి వెళ్దాం ఫ్రెండ్స్. స్టెప్స్ అండ్ ఫ్లోర్ అంతా మార్బుల్స్ యూజ్ చేశారు. ఇది బాల్కనీ ఏరియా. ఇక్కడ నుంచి కాలనీ వ్యూ ని చూడవచ్చు. మెయిన్ డోర్ నుంచి లోపలికి వెళ్తే ఇది spacious hall area. Display unit ని హాల్లోనే మీ టేస్ట్ కి తగ్గట్టు డిజైన్ చేయించుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ ఏరియాని డైనింగ్ ఏరియాగా యూజ్ చేయొచ్చు. బాల్కనీకి వెళ్ళడానికి డోర్స్ ఉన్నాయి. ఇది స్పేషియస్ కిచెన్ ఏరియా. కబోర్డ్స్ పెట్టించుకుంటే ఇంకా బాగుంటుంది. మనకి కిచెన్ పక్కనే పూజా రూమ్ ప్రొవైడ్ చేశారు. హౌస్ అంతా వైట్ మార్బుల్స్ అండ్ వాల్స్ కి వైట్ పెయింట్ యూజ్ చేయడం వల్ల హౌస్ అంతా బ్రైట్ గా ఉంది. ఇది సెకండ్ బెడ్రూమ్. వెంటిలేషన్ కోసం విండో ఉంది. ఇది అటాచ్డ్ బాత్రూమ్. స్పేషియస్ గా ఉంది. ఈ రూమ్ ని చిల్డ్రన్ బెడ్రూమ్ గా యూజ్ చేసుకోవచ్చు. ఓపెన్ షెల్ఫ్స్ ఉన్నాయి. ఇది థర్డ్ బెడ్రూమ్. స్పేషియస్ గా ఉంది. వెంటిలేషన్ కోసం విండోస్ ఉన్నాయి. ఓపెన్ షెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఈ ప్రాపర్టీకి బోర్ అండ్ సంప్ ఉండటం వల్ల వాటర్ ప్రాబ్లం లాంటి సమస్య ఎప్పటికీ ఉండదు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కనెక్షన్ కూడా ఉంది. ఇది స్మాల్ బాల్కనీ. ఇక్కడ మొక్కలు పెంచుకోవచ్చు మరియు ఈవినింగ్ టైంలో ఇక్కడ నుంచి కాలనీ వ్యూని చూస్తూ వెదర్ ని ఎంజాయ్ చేయొచ్చు. ఈ హాల్ నుంచి బాల్కనీలోకి వెళ్దాం ఫ్రెండ్స్. వాస్తు ప్రకారం సైడ్ స్పేసింగ్ ప్రొవైడ్ చేశారు. ఇక్కడ నుంచి స్టెప్స్ ద్వారా సెకండ్ ఫ్లోర్ కి వెళ్దాం ఫ్రెండ్స్. ఇది స్పేషియస్ బాల్కనీ. ఇది స్పేషియస్ హాల్ ఏరియా. వెంటిలేషన్ కోసం విండోస్ ఉన్నాయి. టీవీ యూనిట్ ని మీ అభిరుచికి తగ్గట్టుగా డిజైన్ చేయించుకోవచ్చు. ఈ ప్లేస్ అంతా డైనింగ్ ఏరియాగా యూజ్ చేసుకోవచ్చు. ఇది పూజా ఏరియా. పక్కనే కిచెన్ ఉంది. కబోర్డ్స్ పెట్టించుకుంటే ఇంకా బాగుంటుంది. ఎదురుగా 2 బెడ్రూమ్స్ ఉన్నాయి. ఇది ఫోర్త్ బెడ్రూమ్. ఓపెన్ షెల్ఫ్స్ ఉన్నాయి. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది ఫిఫ్త్ బెడ్రూమ్. స్పేషియస్ గా ఉంది. ఓపెన్ షెల్ఫ్స్ ఉన్నాయి అండ్ వెంటిలేషన్ కోసం విండోస్ కూడా ఉన్నాయి. అటాచ్డ్ బాత్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఫస్ట్ ఫ్లోర్ ని ఎలా డిజైన్ చేశారో సరిగ్గా అదే విధంగా సెకండ్ ఫ్లోర్ ని కూడా అదే విధంగా డిజైన్ చేశారు. బాల్కనీలో స్టెప్స్ దగ్గరే అన్ని ఫ్లోర్స్ కి వెళ్ళడానికి వీలుగా లిఫ్ట్ సౌకర్యం ఏర్పాటు చేశారు. టెర్రస్ పైకి వెళ్లేందుకు ఈ ఎంట్రన్స్ డోర్ ఏర్పాటు చేశారు. ఇది స్పేషియస్ టెర్రస్. వాటర్ ట్యాంక్ పెట్టుకునేందుకు వీలుగా తగినంత ప్లేస్ కేటాయించారు. ఇక్కడ నుంచి టోటల్ కాలనీ వ్యూని చూడొచ్చు. ఇదే ఫ్రెండ్స్ ఈ 5BHK home tour. ఈ ప్రాపర్టీకి ఉన్న నియర్ బై ల్యాండ్ మార్క్స్ ని చూసుకున్నట్లయితే ప్రాపర్టీ నుంచి 1.4 కిలోమీటర్స్ దూరంలో దర్శ్ యూనివర్సల్ స్కూల్ ఉంది. 600 మీటర్స్ దూరంలో వేంపగూడ మెయిన్ రోడ్ ఉంది. ప్రాపర్టీకి GHMC layout permission కూడా ఉంది అండ్ LRS కూడా పే చేశారు. లీగల్ డాక్యుమెంట్స్ అన్ని క్లియర్ గా ఉన్నాయి. So legally no issues. Property price విషయానికి వస్తే కేవలం ₹1 crore 60 lakhs మాత్రమే. నెగోసియేషన్ కూడా చేసుకోవచ్చు. ఈ ప్రాపర్టీ మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్ బాక్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ప్రీమియం ప్రాపర్టీ అప్డేట్స్ కోసం మన Bhoomitalli యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలాంటి మరో అద్భుతమైన ప్రాపర్టీ వీడియోతో మళ్ళీ కలుద్దాం.